Shri Sathya Sai జిల్లా కదిరి నియోజకవర్గం కదిరి పట్టణం నందు వేమారెడ్డి సర్కిల్ నుండి మరియు హిందూపురం రోడ్డు వెలుగు ఆఫీస్ వద్ద నుండి దేవాలయం వీధి వైపు భారీ వాహనాల నిషేధములు, ఆర్టీసీ బస్సులకు రేపటి నుండి మినహాయింపు ఇచ్చిన విషయం గురించి ప్రజల ఇబ్బందుల దృష్ట్యా పై అధికారులు ప్రజలకు ఇబ్బంది లేకుండా తగిన చర్యలు తీసుకుంటలో భాగంగా రేపటి నుండి వేమారెడ్డి సర్కిల్ నుండి మరియు హిందూపూర్ రోడ్ వెలుగు ఆఫీస్ వద్ద నుండి దేవాలయం వీధి రూట్ నందు ఆర్టీసీ బస్సులు యథావిధిగా వెళ్లేందుకు మినహాయింపు ఇవ్వటము జరిగింది. బస్సులు మినహా మిగతా ఎటువంటి భారీ వాహనాలకు ఆ రూట్ నందు అనుమతి లేదనే విషయమును పట్టణ ప్రజలు గమనించవలసినదిగా విజ్ఞప్తి చేయడమైనది. Inspector of police, Kadiri town PS.